హాయ్ అండి, నా సబ్స్క్రైబర్సే నా దేవుళ్ళు. చూడండి, ఇవాళ ఒక ఫ్రూట్ తీసుకొచ్చిన, రెండు రకాల ఫ్రూట్ తీసుకొచ్చిన, కట్ చేస్తున్నా. అసలు అప్పుడప్పుడు ఆరోగ్యం బాగుండట్లేదు అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్పారనమాట. కొంచెం వీక్గా ఉన్నావమ్మా, ఫ్రూట్స్ తీసుకోమ్మా, కొంచెం అప్పుడప్పుడు ఫ్రూట్ తింటూ ఉండు అనేసి. ఏ ఫ్రూట్స్ తీసుకోవాలని అంత ఐడియా లేదు కాబట్టి ఏది తక్కువలో వస్తే అది తీసుకుందామని ఇది తీసుకున్నా. యాక్చువల్లీ నాకు ఇదంటే చాలా ఇష్టము. దీంట్లో ఎట్లా వెరైటీగా తింటానంటే మీరు తింటారో లేదో నాకు తెలియదు, కానీ దీంట్లో నేను డిఫరెంట్ డిఫరెంట్గా తింటాను, ఒక రకంగా కాదు. దీన్ని వేడి చేసి కూడా తింటాను. ఇంకొక నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది ఎలా అనేసి. ఇప్పుడు ఎలా తింటారనేసి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా పక్కన పొట్టు తీసేసుకొని మంచిగా చూడండి ఇట్లా. దీని గింజలు ఉంటాయి కదా, ఈ గింజల గురించి పిల్లలు ఫస్టే అడుగుతారు, కట్ చేయకముందే గింజలు నాకు, గింజలు నాకు, గింజలతో చెట్లు పెంచుకుంటామనేసి. పిల్లలు పండు అడగరు కానీ గింజలు అడుగుతారు. మా ఇంట్లో వెరైటీ అన్నమాట, పండ్లు అడగరు, గింజలు అడుగుతారు ఫస్ట్, నాకు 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 అనేసి. ఇట్లా సన్న కట్ చేసి గింజలు తీస్తున్నాను చూడండి, ఇట్లా స్పూన్తో నీట్గా గింజలు తీసేసుకొని. ఈ మస్కీ మిలన్ పండు అంటే ఇంట్లో నాకు మాత్రం ఎక్కువ ఇష్టము. పిల్లలు అంతగా తినరు, దీనికి ఇష్టపడరు అంతగా, కానీ నాకు ఇష్టము. నాకు పుచ్చకాయ కన్నా ఇదే ఎక్కువ ఇష్టము. ఇట్లా సన్న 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 పీసులు గిన్నెలో కట్ చేసుకోవాలి. మీరు ఏ పండుని ఇష్టపడతారో ఎక్కువగా చెప్పండి. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏ పండ్లు ఎక్కువ తింటారో కామెంట్లో కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకొని గిన్నె తీసి పక్కన పెట్టుకున్నా, చూపిస్తాను చూడండి క్లియర్గా. దీనిపైన రెండు చెంచాల, ఒక చెంచా కానీ రెండు చెంచాలు కానీ టేస్ట్కి ఎంత కావాలో అంత చక్కెర వేసుకొని తినేస్తాను. ఇప్పుడు మళ్ళొకటి కివీ ఫ్రూట్, కివీ ఫ్రూట్ చూపిస్తాను ఇప్పుడు ఎలా కట్ చేసుకొని తింటాను అనేసి. కివీ ఫ్రూట్లో కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్గా తింటాను. నేను చాలా సంవత్సరాలు అయింది అసలు కివీ ఫ్రూట్ ఎక్కువగా తినట్లేదు, రేట్ ఎక్కువ అనేసి. బడ్జెట్ ప్రాబ్లం అండి, అందరి ఇంట్లో ఉంటుంది కదా, మిడిల్ క్లాస్ అంటే అయిపోయా, అందరి ఇంట్లో మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి కదా. ఇలా నీళ్ళు పోసుకొని కడుగుతాను. యాక్చువల్లీ ఇది బాక్స్ బాక్స్లో క్లోజ్ ఉండడం వలన చాలా నీట్గా కడగాలి దీన్ని, ఎందుకంటే లోపల చెమటలు పట్టేసినట్టు ఎండలో అక్కడిక్కడ పెట్టుంటారు కాబట్టి ఫస్ట్ నీట్గా కడిగేసేయాలి. ఒక్కొక్కసారి అయితే ఉప్పు నీళ్ళేసి కడుగుతాను.
ఇట్లా తీసుకొని పైన స్టిక్కర్ తీసేసి కడిగే చూపించలేను కదా, చాలా రుద్ది రుద్ది కడిగాను అనమాట. ఒక్కొక్కసారి ఉప్పేసి కూడా కడుగుతాను నేను దీన్ని. ఇలా కట్ చేస్తున్నా, ఇలా కట్ చేశాను, చూపిస్తాను చూడండి. ఇట్లా రౌండ్ కట్ చేసిన, కట్ చేసి తిందామనేసి తిన్నా, తిన్న తిందామనేసి తిన్న తర్వాత తెలిసింది పొట్టుతో తినలేకపోయాను. మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్నా ఈ ఫ్రూట్ని. అసలు ఏమైంది కానీ కొంచెం గట్టిగా ఉందనమాట, అంటే ఇంకా మంచిగా పండలేదు ఈ పండు, ఉట్టిగానే కట్ చేసిన అనిపించింది. ఇక పొట్టు పాటు పొట్టుతో పాటు తినలేక మళ్ళీ స్లైస్ కట్ చేసిన తర్వాత పొట్టు తీసిన. డబల్ పని అయిపోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి అబ్బా ప్లీజ్.